కదా ఇంకా ఈ వాడికి ఎనిమిది కోట్లు ఇస్తే ఏమేమి సమస్యలు ఉన్నాయో ఆ ఫండ్ లో చేపిద్దామనే థాట్ ఉంది. ఆల్రెడీ ఒక ప్లాన్ అయితే చేసి ఉంది. మరి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎట్లా ప్రభుత్వం మనదే ఉన్నది కాబట్టి నాన్నలు గట్టిగా అడిగే, ఆ, నాన్న గట్టిగా అడుగుతాడు కదా, ఎట్లా ఊరుకోడు, అది చేపిద్దాం. మీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇట్లాంటి సమస్యలు ఏం లేకుండా తప్పకుండా చేపిద్దాం. లేదు, లేదు, చేపిద్దాం.
టౌన్ ఇది.
అవును, అది ఆనుకోనే ఉంది కదా.
ఎట్లా అంటే ఒక వెనకబడినట్టు అయిపోయింది ఇది.
ఓకే ఓకే.
అరే లైట్ అయ్యా. అరే మీరు జరగండి అప్ప. ఇక్కడ మళ్ళీ రైట్.
రైట్, చలో.
పిలు ఏ స్వర్ణ జల్ది రమ్మని మమ్మీని.
చేతులు పెట్టారు. అరే రే రే రే.
దా మామ, ఒక Family photo.
స్లోగా చేయండి.
ఫార్టీ ఫైవ్ మెంబర్స్ పిల్లలు చదువుకుంటారు. ప్లస్ బస్తీ వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. నల్ల మంజీరా ఒక రోజు రాలేదనుకో, మరుసటి రోజు కూడా రాదు.
చెప్తున్నారు కదా, రెండే బోర్లు ఉన్నాయి ఖాళీ.
బోరు గత ఐదు సంవత్సరాల నుండి చెప్తానే ఇప్పటిదాకా కూడా రాలేదు.
మీరు చింతకు జరిగితే అందరూ
మాకు ఎట్టి పరిస్థితుల్లో బోర్డు కావాలి.
తప్పకుండా
హాయ్ సార్.
వన్ వీక్ లో మనము ఇది ఎలక్షన్ కాగానే వన్ వీక్ లోనే బోర్లు బోర్ ప్రపోజల్ చేస్తాం.
వన్ వీక్ లోనే బోర్ చేపిద్దాం. నువ్వు ఒకసారి మహేందర్ ఫోన్ చేయండి,
అది కూడా ట్యాంకర్ బతిమిలాడి బతిమిలాడి ఆడ పోయి కూర్చొని one hour one and half hour కూర్చుంటే అప్పుడు పంపి ఉంటే పంపిస్తారు, లేకుంటే లేదు.
అప్పుడు పంపిస్తాను. క్లోజ్ చేసుకొని రావాలి, దాన్ని మనం నింపుకొని రావాలి మళ్ళీ.
మాక్సిమం ప్రైవేట్ తెప్పించుకుంటున్నారు వీళ్ళు నీళ్ళు.
ఉమ్.
త్రీ హండ్రెడ్ కి ఇట్లా చిన్న ఆటో వస్తుంది, అదే కొని ఒక ట్యాంక్ లాగా వాడుకుంటున్నారు. వాళ్ళకు ఒక పెద్ద సమస్య అక్కడ ఉన్నది.
చనిపోతే కూడా శ్మశాన వాటిలో ట్యాంకర్ రావాలంటే చనిపోతే బోర్కు నాలుగు డబ్బాలు పెట్టుకుంటే కూడా ట్యాంకర్ కూడా లేటుగా వస్తుంది. మాకు అంత ఇబ్బంది. అక్కడ బోర్ ఉండే, అక్కడ బోర్ ఉండే పోయింది, పోయింది.
చాలా ఇబ్బంది ఉన్నది. ఇక్కడ ఎట్లున్నదంటే
ఒకసారి ఫోన్ చేసుకున్నాను, వన్ వీక్ లోనే చేపించేద్దాం.
ఎలక్షన్ బాద్ బోర్ डालेंगे.
ఇక్కడ ఎట్లున్నదంటే పదిహేను సంవత్సరాల కిందట
సార్
ఇరవై ఆరు ఇరవై ఒకటి తారీఖు
మన పెద్దలు ఎట్లా ఉంటుంటున్నా, పదిహేను సంవత్సరాల కింద బిందెలు పట్టుకుని ఎట్లా ఉంటుందో ఇప్పుడు ఈ గతి ఉన్నది.
సరే అమ్మా. ఇప్పుడు అది ఆ పరిస్థితి వచ్చింది.
ఈడ.
ఇప్పుడు మేము వచ్చి ఇది ఇందాక
ఈడ అదే గతి ఉన్నది ఇప్పటికి కూడా.
నాలుగు
పక్కనే మళ్ళీ మంజీరా డ్యామ్ ఉన్నది.
నాలుగు ఈ సమస్య ఇక్కడ నాలుగు నీళ్ళ సమస్య సేమ్ వాటర్ అయితే మెయిన్ ఇంపార్టెంట్ వాటర్ సమస్య
మంచిరా డ్యామ్ ఉన్నది.
వాటర్
ఉన్నది ఇక్కడ.
भाई महेश भाई, वो एक लिख लेके ट्वेंटी फर्स्ट को याद करो,
मैं नोट कर दिया, मैं बोल दिया, मैं खाली मैं बोल दिया, मैं इन लोगों का कमिटमेंट दे दिया अभी।
ఆల్రెడీ వచ్చింది కదా మనకు.
ट्वेंटी फर्स्ट को याद करो
अब क्या है कर लेके बात कर लिया।
ఇమీడియట్ అని చెప్పి
इमीडिएट.
ओके।
అంత టైం లో పద్దెనిమిదో వార్డుకి రావడం జరిగింది. మరి ఇక్కడ డోర్ టు డోర్ ప్రచారం కూడా చేయడం జరిగింది. ఇక్కడ నుంచి యశస్విని యశ్వ యశ్వంతిని పోటీ చేయడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ నుంచి.
Yashwant.
నేను అమ్మ జగ్గారెడ్డి సార్ ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు అవును, కానీ డోర్ టు డోర్ అయితే ఇప్పుడు మీతో మాట్లాడడం అయితే ఇదే మొదటిసారి. మరి చాలా సమస్యలు కూడా తెలుసుకున్నాను మీతో మాట్లాడిన తర్వాత. ఇక్కడ నీళ్ళ సమస్యలు చాలా ఉంది. పక్కనే మంజీరా డ్యామ్ ఉంది కానీ వీళ్ళకి నీళ్ళ సదుపాయం అయితే లేదు అని వీళ్ళు చెప్తున్నారు. మరి ఎండాకాలం కూడా వస్తుంది, రెండే బోర్లు ఉన్నాయంట ఈ వార్డులో. మరి నీళ్ళేం సరిపోతలేవు, ఒక్క వారికే వస్తున్నాయంట నీళ్ళు, ఇంకా మిగతా ఇంట్లోకైతే నీళ్ళే లేవు మంజీరా నీళ్ళు. మరి బోరు కూడా లేదు, అది ఆ సదుపాయం లేదు ఈ సదుపాయం లేదు అని వీళ్ళు ఇక్కడ బాగా బాధపడుతున్నారు. మరి మహిళలు కూడా మరి ఎక్కడి నుంచి తీసుకొస్తామని ట్యాంకర్లు కూడా వస్తలేవు అని చెప్పి కూడా వాళ్ళు చాలా బాధపడుతున్నారు. నేనేం చెప్తున్నా అంటే వీళ్ళకి వాళ్ళకి కావాల్సినట్టుగా ఈ వాడికి సరిపోయేంత బోర్లు వేపిద్దామని నేను చెప్ మాట ఇవ్వడం జరుగుతుందమ్మా. పక్కా వేద్దాం సన్నా. మీకు తెలుసు చింకి ఇక్కడ బాగా యాక్టివ్ ఉంటది, మీతో పాటు మీకు అందుబాటులో ఉంటది. మీ ఏ సమస్య ఉన్నా కూడా పరిగెత్తి చేసే శక్తి అయితే చింకికి ఉంది కదా. మీరు గెలిపియండి, మీ పనులు మీరు చేయించుకోండి అమ్మా దగ్గరుండి. ఈ ఎలక్షన్లు ఎందుకమ్మా, మీకోసమే, మీ వార్డు మంచి కావాలని చెప్పే ఈ ఎలక్షన్లు అంతే కదా. మీకు మీకు సంబంధించిన వ్యక్తి ఈడు ఉంటే కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉందమ్మా, అవునా కదా? జగ్గారెడ్డి సార్ లీడర్ ఉన్నాడు కదా, పదవి ఉన్నా లేకపోయినా పనిచేస్తాడు కదా, అవునా కదా? మరి మనం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మీరు చేయి గుర్తుకు ఓటేస్తే అమ్మా ఎనిమిది కోట్ల ఫండ్ వస్తుంది అమ్మా. ఎనిమిది కోట్లతో మీకు రోడ్లు కానీ డ్రైనేజ్ ప్రాబ్లం కానీ, ఇప్పుడు మీరు బోర్లు అడిగారు కదా, బోర్ ప్రాబ్లం తప్పకుండా చేయి గుర్తుకు వేయండి అమ్మా. అన్ని పార్టీలు వచ్చి వాళ్ళు ఓటేయమని అడుగుతారు, వాళ్ళ హక్కు. కానీ మీ హక్కు ఏందమ్మా, ఏ పార్టీ పనిచేస్తుందో ఆ పార్టీకి ఓటేయడం మీ బాధ్యత.
అన్న బాబా నరికే స్టార్ట్ అయినా, బాబా నరికే స్టార్ట్ అయినా.
తర్వాత గెలిచిన తర్వాత మా బాధ్యత మీకు కావాల్సిన పనులు చేపించడం, అంతే కదమ్మా. మీరు గట్టిగా ఉన్నారా? ఏకు దేనికి వేస్తారు? పక్కనా?
వేరే రే- రే- రేపు వేరే పార్టీ వస్తుంది, అప్పుడు ఏం చేస్తారు? మార్చుకోకండి అమ్మా, ఎందుకంటే మార్పు మా స- మీ గట్టిగా వచ్చి మాట్లాడే హక్కు మీకు ఉంది కదమ్మా.
అయినా సార్తో పోయి పని చేపించుకుంటాం.
సార్ ఉంటాడు కదా అందుబాటులో, మేడం కూడా ఉంటుంది, నిర్మల మేడం ఉండదా అమ్మా?
అదే అందుకే సార్తో పోయి పని చేపించుకుంటాం.
ఉంటది కదా, మేడం ఉంటది, సార్ ఉంటది.
వచ్చింది అమ్మ, మస్తు బాధపడిపోయింది.
అవును, అదే అంటే అందుబాటులో ఉన్న వాళ్ళని కదా మీరు మీరు చూసుకోవాల్సింది. తర్వాత మేము మిమ్మల్ని చూసుకుంటాం కదా. ఆ పదవులున్నా లేకపోయినా ఎప్పటికి ఉన్నాం కదమ్మా.
కొన్ని దిక్కుల రోడ్లు కూడా మేడం, కొన్ని దిక్కుల రోడ్లు కూడా.
ఉమ్, అమ్మా నేను అదే చెప్తున్నా, ఎనిమిది కోట్ల ఫండ్ ప్రతి వాడికి శాంక్షన్ చేయడం జరుగుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి. మీరు ఇక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మీకు ఇంకా సులభం అవుతుంది పనులు చేయించుకోవడానికి. అదొక్కటి నేను చెప్తున్నా, అదొక్కటి మీ దృష్టిలో పెట్టుకొని చేయి గుర్తు కోటేయండి, కాంగ్రెస్ పార్టీని గెలిపియండి, మీ గట్టిగా ఉండి పనులు చేయించుకోండి.